చాలామందికి అర్థం కానిది ఏంటంటే, అక్కడ ఫస్ట్ మాట్లాడినటువంటిది యాభై ఐదు వేల కోట్ల రూపాయలు గూగుల్ డేటా సెంటర్. డేటా సెంటర్తో పాటుగా కేబుల్ నెట్వర్కింగ్ అని సబ్ టెర్మినాలజీ నాకు గుర్తులేదు, ఆ టెర్మినాలజీ అది కూడా ఉంది దీంట్లో.
ఓకే.
అంటే సముద్ర గర్భంలో నుంచి కేబుల్స్ వస్తాయి, ఆ కేబుల్స్ ద్వారా సమ్ టెర్మినాలజీ నాకు ఐడియా లేదు, అది కూడా ఉంది దీంతో యాడ్ అయింది.
ఓకే.
ఈరోజు భారతదేశంలో అతి పెద్ద విదేశీ పెట్టుబడి, అతి పెద్ద విదేశీ పెట్టుబడి అమెరికాలో ద మొట్టమొదటి highest remuneration, highest income generating ఏదైనా IT firm ఉందంటే గూగుల్. అటువంటి సంస్థ ఈరోజు భారతదేశానికి వస్తే భారతదేశ ప్రధానమంత్రి గారు Andhra Pradesh రాష్ట్రంలో పెట్టడానికి చొరవ చూపించి ఈరోజు Andhra Pradesh రాష్ట్రంలో తీసుకుంటున్నటువంటి కార్యక్రమం.